ఇప్పుడైతే నేను ఫ్రాక్ కట్ చేద్దామని అయితే కూర్చున్నాను. ఇప్పుడైతే ఫ్రాక్ కట్ చేయాలి. ఫ్రాక్ కోసం అయితే క్లాత్ ఇది. ఇది పైన బాడీ పార్ట్ కోసం. లైనింగ్తో చూపిస్తే మంచిగా కనిపిస్తాను, లైనింగ్ పెట్టి చూపిస్తున్నాను. నెట్టెడ్ క్లాత్ ఇది. ఇది పైన బాడీ పార్ట్ కోసం. ఇదేమో కింద అదే స్కర్ట్కి కింది పార్ట్, సారీ స్కర్ట్ కాదు ఫ్రాకే కుడుతున్నా. స్కర్ట్ అయితే జారిపోతుందేమో అని చెప్పేసి ఫ్రాకే కుడదామని అయితే ఇది కింది పార్ట్ కోసం, బాటమ్ పార్ట్ కోసం అయితే ఈ పింక్ కలర్ క్లాత్, పైకి అయితే ఈ సీ గ్రీన్ కలర్ ఇదైతే వేసి ఇప్పుడు ఫ్రాక్ కుట్టాలి. ఇదే మా చిన్న పాప బర్త్డే అందుకోసమని. ఇంకా దీనికోసం లైనింగ్. ఇది నేను సాటిన్ లైనింగ్ అయితే ఏమని చెప్పిన మా అమ్మకి, కానీ అమ్మకి సరిగ్గా తెలియక క్లాత్ల గురించి క్రేప్ తీసుకొని వచ్చింది, క్రేప్ క్లాత్. ఇవి కూడా ఇంతకుముందు అమ్మనే పంపింది ఈ క్లాత్స్. ఇప్పుడైతే కుట్టలేదు, ఈరోజు కుడదాము రేపు బర్త్డే ఉందని ఇప్పుడు కుడుతున్నా. ఇది పైన బాడీ పార్ట్ కోసం. ఈ కలర్ కాంబినేషన్ కట్ చేస్తున్నాను.
ఇప్పుడైతే ఫ్రాక్
అసలు కెమెరాకి అయితే కనిపించట్లేదు కటింగ్ అయితే, ఎందుకంటే ఇంకా సెల్ఫీ కెమెరా సెల్ఫ్ తీసుకుంటున్నాను, ఎవరు లేరు ఇంట్లో, నేనే సెల్ఫీలో తీసుకుంటున్నాను, అందుకోసం అని చెప్పేసి అయితే కనిపించట్లేదు. నేనైతే కట్ చేశాక చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకో బాడీ పార్ట్ కోసం అయితే కట్ చేసిన, ఇప్పుడు బాటమ్ కట్ చేయాలి. ఇప్పుడైతే ఇది ఇక్కడ ఈ డిజైన్ అయితే ఏం తీసుకోవట్లేదు, ఇది కాకుండా జస్ట్ ఈ పైన సైడ్ ఉన్నది ఈ ప్లెయిన్ మాత్రమే తీసుకుంటున్నా. ఎట్లా బాడీ పార్ట్కి డిజైన్ హెవీగానే ఉందని చెప్పేసి మళ్ళీ ఇది తీసుకోవట్లేదు. ఇక్కడ ఓన్లీ జస్ట్ ఈ చెంకి ప్లెయిన్ సైడ్ తీసుకుంటున్నా. ఇది పన్నా చాలా పెద్దగా ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక పెద్ద పాపకి అవుతుంది, ఇక్కడ చిన్న పాపకి అవుతుంది అని చెప్పేసి అయితే ఇట్లా తీసుకుంటున్నా. ఈ కింది సైడ్ పైన సైడ్ తీసుకుంటున్నా. చాలా పెద్దగా ఉంది, పన్నా అంటారు కదా, చాలా పెద్ద పన్నా. ఇది మళ్ళీ ఇంకొక ఫ్రాక్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడ కింది వరకు కాకుండా పైన సైడ్ తీసుకుంటున్నాను. పైన హెవీగా వచ్చేసింది కదా ఇలా, కింద అందుకోసం సింపుల్గానే కట్ చేస్తున్నాను. మళ్ళీ కిందిది పెట్టి పెద్ద పాపకు ఇంకో ఫ్రాక్ కుట్టొచ్చు అని చెప్పేసి. ఇప్పుడైతే ఇంకా కింద ఫ్రాక్ కోసం కింద బాటమ్ పార్ట్ కూడా కట్ చేసేసిన. ఇది ఒరిజినల్, ఇది లైనింగ్, ఇదేమో కుచ్చులు పెడతాయి కుచ్చుల కోసం. ఇది పైన ఇది బాడీ పార్ట్. కటింగ్ అయిపోయింది. ఇప్పుడు కటింగ్ అయిపోయింది. ఇప్పుడు కుట్టాలి, స్టిచ్ చేయాలి, స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడు ఇంకా స్టిచ్చింగ్ అయితే నేను వీడియో పెట్టలేను, ఎందుకంటే సెల్ఫ్ వీడియో తీసుకోవాలి కదా. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత చూపించేస్తాను.
ఈ ఫ్రాక్ని చూసి పెద్ద పాప వచ్చి ఏడుస్తుందేమో, నాకేది చెల్లెకి ఒక్క ఆమెకే కుట్టినావు అని. చిన్న పాప బర్త్డే ముందు వేరే వాళ్ళవి కుడితేనే నాకేనా నాకేనా అని మా పాప ఫస్ట్ ఒక్క రౌండ్ వేసుకొని తిరుగుతుంది. ఎంత పెద్ద ఫ్రాక్ కుట్టినా ఎంత పెద్దవాళ్ళమైనా సరే ఒకసారి నాకా నాకా మమ్మీ నాకు కూడా కుట్టొచ్చు కదా అని వేసుకొని తిరుగుతుంది. ఇప్పుడు ఇంకా చిన్న ఆమెకే కుట్టినా అంటే ఇంకా ఆమె వచ్చి ఏడుస్తుందేమో. ఇంకా అందుకోసం అమ్మ ఇద్దరికి తీసుకొస్తా అని చెప్పింది. ఎట్లా చిన్నపిల్లలు ఏడుస్తారు కదా, ఒకరు తెస్తే ఒకరు లేకపోతే అని. కానీ నేను మాత్రం ఇంకొకరికే కుడుతున్నా. రేపే కదా బర్త్డే, అందుకే ఒకరికే కుడుతున్నా, లేదంటే ఇద్దరికి కుడుతుండే. ఈ క్లాత్ ఇద్దరికి ఉంది కానీ ఇప్పుడైతే కుట్టాలి. ఇప్పుడైతే ఇంకా కుట్టడం స్టార్ట్ చేస్తున్నా. ఫ్రాక్ కుడుతున్నా. ఇప్పుడు ఫ్రాక్ కుట్టనైతే కుడుతున్నా కానీ కుచ్చుకుంటుందని రేపు మా పాప వేసుకుంటుందో వేసుకోదో తెలియదు. కుట్టనైతే కుడుతున్నా, కుడుతున్నా. స్టిచ్చింగ్ వీడియో ఇంకా ఏం మొత్తం పెట్టట్లేదు క్లారిటీగా, నార్మల్గా చూపిస్తున్నా జస్ట్. మాకైతే వర్షం పడుతూనే ఉంది. వెళ్ళి డ్రెస్ కొనుక్కొద్దామని అనుకున్నాము, కానీ 3 days 4 days నిన్న కొంచెం తగ్గింది. ఈరోజు పోదాంలే ఇంకా రాదు వర్షం అనుకున్నాం, అందుకోసమని డ్రెస్ తేలేదు. ఇంకా వర్షానికి బయటికి వెళ్ళనిచ్చేలా లేదని చెప్పేసి ఇంకా నేను కుడుతున్నా. ఇంకా అమ్మని తేమని చెప్పిన, ఇంకా అమ్మ ఎలా తెస్తా అన్నది కదా లే అని చెప్పేసి ఇంకా మేమేం తేవట్లేదు, వర్షానికి బయటికి వెళ్ళనీయట్లేదు తేయడానికి. అమ్మ కూడా తెస్తా అంటుంది కదలే ఇంక ఏదో ఒక డ్రెస్సు అని చెప్పేసి నేను కుడుతున్నా తేకుండా. కానీ ఇంత కుడుతున్నా ఇష్టంతో కష్టపడి కుడుతున్నా కానీ మా పాప వేసుకునేలా నాకేం కుట్టట్లే. మొత్తం కొంచెం కుచ్చుకోకుండానే కుడుతున్నాలే కానీ హ్యాండ్స్ దగ్గర మాత్రం కొంచెం కుచ్చుకునేలా ఉంది. చెంకి కుచ్చుకుంటుందేమో, ఏం వేసుకుంటుందో డౌటే నాకు. మీకు చూపించడానికైనా ఒకసారి వేసుకోమని అయితే అడుగుతా, వేసుకుంటుందో లేదో తెలియదు. లేదంటే పెద్ద పాపకైనా వేసి చూపిస్తా, కానీ పెద్ద పాపకి వేస్తే చిన్నగా అయిపోతుందేమో. ఇక్కడ కూడా దాదాపు కుచ్చుకోకుండానే కుడుతున్నాను ఇక్కడ అంతా. కానీ ఈ పైన లైనింగ్ అంత సాఫ్ట్గా లేదు, కొంచెం పల్చగా ఉంది. ఇక్కడ గుచ్చుకుంటుంది అంటదేమో, ఇంకా ఇక్కడ కూడా హ్యాండ్స్ దగ్గర ఇక్కడ కూడా కుచ్చుకుంటుంది అంటది అనుకుంటే. ఇక్కడ చెంకి అంతా ఉంది. ఇలాగ ఉన్న ఫ్రాక్ ఒకటి కూడా అప్పుడు కొంచెం సేపు వేసుకొని ఇప్పేస్తుంది. అలానైనా వేసుకుంటుందా వేసుకోదా తెలియదు. ఇంకా ముందు కూడా ఇట్లా కట్ వర్క్ వచ్చింది, బాగా కనిపిస్తుంది. మొత్తం ఒకసారి కుట్టిన తర్వాత చూపిస్తా, పాప కూడా వేసి చూపిస్తా, వేసుకుంటుందో లేదో తెలియదు కానీ మీకోసమైనా ఒకసారి చూపించడానికి కోసమైనా ఒకసారి వేసి చూపిస్తా. మొత్తం కంప్లీట్ అయినాక చూపిస్తా మళ్ళీ. ఫ్రాక్ అయితే మొత్తం కుట్టడం రెడీ అయిపోయింది.
ఇది రేపు మా పాపకి వేయవలసిన ఫ్రాక్. ఇంక వేసుకుంటుందో వేసుకోదో తెలీదు, కుట్టనైతే కుట్టిన మొత్తం. ఇది పైన బాడీ పార్ట్, నడుము దగ్గర కాంబినేషన్ కూడా మొత్తం కుట్టినాక ఇంకా ఇక్కడ ఒక్కటే ఉంది కుచ్చుకునేది, ఇంకెక్కడ లేదు. హ్యాండ్స్ దగ్గరనే, లోపల కూడా మొత్తం కుచ్చుకోకుండానే కుట్టిన. ఇంకా హ్యాండ్స్ దగ్గరనే ఇంకా సపోజ్ వేసుకోకపోతే తర్వాత ఇంకా పైపింగ్ లాగా చేస్తా మళ్ళీ. ఇంకా నడుము కూడా కుచ్చుకోకుండానే పెట్టిన మొత్తం. ఇంకా వేసుకోకపోతే తర్వాత ఇక్కడ మళ్ళీ పైపింగ్ చేస్తా ఈ కలర్తో, ఈ పింక్ కలర్తో ఇక్కడ పైపింగ్ చేస్తా వేసుకోకపోతే. ఫైనల్ ఫ్రాక్ అయితే ఇంకా బర్త్డే ఫ్రాక్ అయిపోయింది. ఇంకా మా పెద్ద పాప వచ్చి ఏడుస్తుందేమో, చెల్లకైనా నాకేం లేదా అని చెప్పి. ఎలా ఉందో ఫ్రాక్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కలర్ కాంబినేషన్ కుట్టడం కూడా బాగుందా అని. ఇవి బొందలు అంటారా నాడలు అంటారా మీరు, ఇవి పెడితేనే ఫ్రాక్కి లుక్ ఉంటుంది, బాగుంటుంది. లూజు కుట్టినా ఇవి కట్టుకుంటే ఇంకా సెట్ అయిపోయి బాగుంటుంది. మళ్ళీ మనం టైట్ కుట్టే అవసరం లేదు, లూజుగున్న నాడలు కట్టుకుంటే సెట్ అయిపోతుంది. ఇది ఫైనల్ ఫ్రాక్ అయితే. ఇంకా ఫ్రాక్ అయితే కుట్టేసిన మొత్తం కింద పెట్టి చూపిస్తున్నా, ఇలా ఉంది. కింద పీకో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఉంచినా బాగానే ఉంటుంది.
Yeah.